The lord. హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 11వ తేదీ 9వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినము ఈ అనుదిన ఆహారంలో ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుడైన నా ప్రియుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఘనమైన నామమును ధ్యానం చేసుకుంటూ పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఏ విషయమైతే దినము మాట్లాడనై ఉన్నాడో ఆయన మాట్లాడని మనమందరం కూడా జాగ్రత్తగా జాగ్రత్తగా ఈ యొక్క వాక్యాన్ని గమనము చేయుదుము గాక. హల్లెలూయా. ప్రియులరా, ప్రార్థన అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యం గురించి గత కొన్ని దినాలుగా మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మొట్టమొదటిగా ఆదాము హవ్వల ప్రార్థన, హేబేలు ప్రార్థన, అలాగే నోవహు ప్రార్థన. ఈ దినము ఎనోషు ప్రార్థన, నోవహు ప్రార్థన. ఈ దినము అబ్రహాము ప్రార్థన. అనేక జనములకు తండ్రి, ఆశీర్వదించబడిన వాడు, ప్రత్యేకింపబడిన వాడు, దేవుని మాటకు లోబడిన వాడు, విశ్వాసులకు తండ్రి. ఈ విధముగా అబ్రహాముకు ఎన్నో పేర్లున్నాయి. ఓ ప్రత్యేకమైన వ్యక్తి, ఇజ్రాయేలు వంశానికి మూల పురుషుడు. ఇజ్రాయేలును దేవుడు ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారకుడు అబ్రహాం గారు. అసలు మూల పురుషుడనే చెప్పాలి. ఇలాంటి గొప్ప వ్యక్తి యొక్క ప్రార్థనను మనము ఈ దినము ధ్యానం చేసుకుందాం ప్రియులారా. ఆదికాండము 12వ అధ్యాయము నుండి యెహోవా దేవుడు ఈ కల్దీయుల దేశంలో ఉన్న అబ్రహాముతో ఆయన మాట్లాడుతున్నప్పుడు, నీవు లేచి ఈ దేశము నుండి, ఈ బంధువుల వద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపు దేశమునకు వెళ్ళుము అని యెహోవా దేవుడు అబ్రహాంతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అబ్రహాము వెంటనే దేవుని యొక్క చిత్తానికి లోబడి, ఏమండి, వెను వెంటనే అబ్రహాము దేవుడు మాట్లాడంగానే వెళ్ళిపోలేదు. మీరు ఇక్కడ ఒక విషయం గమనం చేయాలి. అబ్రహాముకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంది, అబ్రహాముకు ఎప్పటి నుంచో ఒక ఆశ ఉంది. అబ్రహాము కాదు ఆయన అబ్రహాము. కారణం ఏంటంటే ఇతను తన తండ్రి తేరహు చేసిన ఆ యొక్క మట్టి బొమ్మలను అమ్మేవాడు.
అవి తను కాళ్ళతో తొక్కి ఎక్కడి నుంచో తెచ్చిన బంకమన్నును ఒక ఆకారంగా తన తండ్రి చేస్తే, తన తండ్రి ఆ యొక్క మట్టి బొమ్మలను దేవుళ్ళని పేర్లు పెట్టి ఇతని నెత్తి మీద పెట్టిన దేవుళ్ళో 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 దేవుళ్ళని నమ్ముకుంటూ పోయేటప్పుడు చిన్ననాటి నుండి ఒక ఆలోచన ఇతని బుర్రలో తొలిచింది. అసలు నిజమైన దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఇదేంటి మా నాన్న చేసిన బొమ్మలు, నేను కాళ్ళతో తొక్కి ఆకారం చేసి నేను రంగేసిన బొమ్మలు, నేను నీళ్లు పోసిన బొమ్మలు, ఈ బొమ్మను దేవుడు అని వాళ్ళు పూజించడం, వేరు వేరు ఎక్కిలేయడం చేయడం, అది అసలు ఏమిటి అనే ఒక ఆలోచన చిన్ననాటి నుంచి ఉంది. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు, తెలియబడని పేరు తెలియని దేవునికి, నిజమైన దేవునికి, ప్రభువా నిజమైన దేవా, పేరు తెలియదు, ఉన్నారు, నీవు ఉన్నావు, లేకపోతే ఈ సృష్టి లేదు, నాకు ప్రత్యక్షంగా, నాకు ప్రత్యక్షంగా, నాకు ప్రత్యక్షంగా అని ఆయన మనస్సులో దేవుని వేడుకుంటూ ఉన్నాడు. ఆ ప్రార్థన వినే యెహోవా దేవుడు ఆయన దగ్గరకు వచ్చాడు. వెంటనే ఆయన రెస్పాండ్ అయ్యాడు. ఆహా, ఇన్నాళ్లకు నిజమైన జీవము కలిగిన దేవుడు, మాట్లాడే దేవుడు, శక్తి కలిగిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు నాకు ప్రత్యక్షమైనాడు అని వెంటనే ఉన్న ఊరు మొత్తాన్ని వదిలేసి, తనకున్న సమస్తాన్ని వదిలేసి ప్రయాణం అయిపోతూ ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ 12వ అధ్యాయము 8వ వచనాన్ని ఒకసారి చదువుతున్నా వినండి. అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలును తూర్పునున్న హాయికిని మధ్యన గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. ఏమండి, అబ్రహాముకు తెలిసింది ఒకటే, ప్రార్థన చేయడం, బలిపీఠం కట్టడం, ప్రార్థన చేయడం. ఈ బేతేలు హాయికి మధ్యగా ఆయన బలిపీఠం కట్టి ప్రార్థన చేయడం. కారణం ఏంటనగా దేవునితో మాట్లాడడం అంటే అబ్రహాం గారికి చాలా ఇష్టం. అబ్రహాం గారు కూడా దేవుడు, యెహోవా దేవుడు కూడా అబ్రహాంతో మాట్లాడడం అంటే భలే ఇష్టం. కారణం ఏంటనగా అతను విశ్వాసులకు తండ్రి.
అతను చెప్పిన వెంటనే దేవుని చిత్తానికి లోబడ్డాడు. దేవుడికి ఎవరిష్టం అంటే ఆయన మాటకు లోబడే వాళ్ళంటే ఇష్టం. మొండిగా ఎదురు తిరిగే వాళ్ళంటే ఆయనకి ఇష్టం లేదు కదా ప్రియులారా. ఎవరైనా అంతేగా. ఒక తండ్రికి ఎవరంటే ఇష్టం బిడ్డల్లో అంటే తన మాట అంటే ఎక్కువ ఎవడు గౌరవిస్తాడో వాళ్ళంటే ఇష్టపడతాడు తండ్రి. ఎందుకంటే నిజంగా నా బిడ్డ నేను మాట్లాడితే వెంటనే రెస్పాండ్ అవుతాడు, మాటను ఎవడు లెక్క చేయడో వాడినంటే ఇష్టపడ్డు. అలాగే ఈ తండ్రి పరలోకపు తండ్రి యెహోవా తండ్రి అబ్రహాముని ఇష్టపడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా నామమున ప్రార్థన చేసెను. యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. ఈ విధముగా అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా, దేవుడు ఏ స్థలమును చూపించినా అక్కడ ఒక బలిపీఠం కట్టి ప్రార్థన చేయడం అనేది అబ్రహాముకు ఒక అలవాటు. లేక అలవాటు అనే దానికంటే ఇంకొక మంచి మాట ఏంటంటే ఒక బాధ్యత. దేవునికి బలిపీఠం కట్టాలా, బలి అర్పించాలా. నువ్వు ఏం బలులు అర్పిస్తున్నావు ప్రభు సన్నిధిలో? ప్రియా దేవుని బిడ్డలారా, బలి అర్పించకుండా ప్రార్థన చేస్తే ప్రయోజనం లేదు అని నేను చెప్పాను. నీ ఆత్మీయ బలి, నీ ఆత్మను ప్రభు సన్నిధిలో నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించి నిన్ను నీవు శుద్ధి చేసుకొని, ఏమండి, నిన్ను నీవు శుద్ధి చేసుకొని పరిశుద్ధపరచుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తే ఆ ప్రార్థనకు ఫలితం ఉంటుంది. అబ్రహాం గారు అదేనండి, బలిపీఠం కట్టి ప్రార్థించేవాడు. మీరు ఎక్కడైనా చూడండి, సహజంగా బలిపీఠం లేకుండా ప్రార్థించేవాడు కాదు. దేవుడు డైరెక్ట్గా ప్రత్యక్షమైతే మాట్లాడేవాడు, అది వేరే విషయం. దేవునికి ఒక ప్రార్థన చేయాలని తలంపు వచ్చిందంటే బలిపీఠం కట్టడం, ప్రార్థన చేయడం. కాబట్టి ప్రియులారా, ప్రార్థనలో ఫలితం నువ్వు పొందాలంటే మొట్టమొదటిగా మన హృదయాన్ని శుద్ధి చేసుకొని దేవునికి దగ్గరగా కావాలి. అప్పుడు ప్రార్థనలో ఫలితాన్ని మనం పొందుదుము గాక. అలాంటి అబ్రహాం గారు నేర్పిన ఈ ప్రార్థనను మనమందరం కూడా అనుసరించుదుము గాక. బలిపీఠము కట్టి దేవుని ప్రార్థించుదుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించను గాక. స్తోత్రం. మహోన్నతుడా స్తోత్రం. మహిమాన్వితుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.